ఓం సాయిరామ్. తల్లి, ఈ వీడియో నీకు కనిపించడం యాదృచ్ఛికం కాదు తల్లి. ఎందుకంటే ఈ క్షణంలో నీ మనసులో ఉద్యోగం గురించి ఆందోళన ఉంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం రాక నీవు లోపల లోపల బాధపడుతున్నావు. ఇంట్లో వాళ్ళు మాటలు నిన్ను ఇంకా కృంగతీస్తున్నాయి. సమాజం అడిగే ప్రశ్నలకు నీ దగ్గర సమాధానం లేక మౌనంగా ఉండిపోతున్నావు. కాబట్టి తల్లి, ఈ వీడియో నీ కోసమే. ఈ మంత్రాన్ని రోజు జపించు తల్లి, నీకు త్వరలోనే ఉద్యోగం తప్పక లభిస్తుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడు తల్లి. అప్పుడే నీకు ఆ మంత్రం ఏమిటో తెలుస్తుంది, ఆ మంత్ర బలం ఏమిటో తెలుస్తుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం తల్లి. జీవితంలో స్థిరపడాలని, తమ కాళ్ళ మీద తాము నిలబడాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. కానీ ప్రస్తుత కాలంలో ఎంత చదువుకున్నా, ఎంత ప్రతిభ ఉన్నా కూడా సరైన సమయానికి ఉద్యోగం లభించడం అనేది ఒక పెద్ద సవాలుగా మారింది. ఎన్నో రకాల ప్రయత్నాలు చేసినప్పటికీ చివరి నిమిషంలో చేజారిపోవడం లేదా ఫలితం రాకపోవడం వంటివి చాలామందికి మానసికంగా కృంగతీస్తూ ఉంటాయి. కుటుంబ బాధ్యతలు, సమాజం నుండి వచ్చే ప్రశ్నలు నిరుద్యోగులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తాయి. కేవలం మానవ ప్రయత్నం మాత్రమే కాదు తల్లి, దైవానుగ్రహం కూడా తోడైతేనే మనం అనుకున్న లక్ష్యాన్ని సులభంగా చేరుకోగలము. మన పురాణాలలో, శాస్త్రాలలో ఇటువంటి కష్టకాలం నుండి గట్టెక్కడానికి ఎన్నో శక్తివంతమైన మార్గాలను మన పెద్దలు సూచించారు. ఈరోజు మనం తెలుసుకోబోయే ఈ అద్భుతమైన మంత్రం మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నిటినీ తొలగించి మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. మనం చేసే ప్రతి పనికి ఒక సంకల్పం ఎంత అవసరమో ఆ సంకల్పానికి దైవ బలం తోడవడం కూడా అంతే ముఖ్యం తల్లి. ఎప్పుడైతే మనసులోని కోరిక బలంగా ఉంటుందో అప్పుడు ప్రకృతి కూడా మనకు సహకరించడం మొదలు పెడుతుంది. అయితే కొన్నిసార్లు మన పూర్వకర్మల వల్ల లేదా జాతక దోషాల వల్ల మనకు రావాల్సిన అవకాశాలు దూరం అవుతూ ఉంటాయి. అటువంటి సమస్యల్లో నిరాశ చెందకూడదు. ఆ భగవంతుడు పాదాలను నమ్ముకోవడం ఒక్కటే శరణ్యం. ఈ మంత్రం కేవలం శబ్దాల సమూహం కాదు, ఇది ఒక అద్భుతమైన శక్తి తరంగం. ఇది మీ చుట్టూ ఉన్న ప్రతికూల వాతావరణాన్ని సానుకూలంగా మార్చే సామర్థ్యం కలిగి ఉంటుంది. మీ మనసులో గట్టి నమ్మకంతో నాకు తప్పకుండా ఉద్యోగం వస్తుంది అనే దృఢ నిశ్చయంతో ఈ మంత్రాన్ని వినాలి లేదా చదవాలి. నమ్మకమే మన విజయానికి తొలిమెట్టు అని గుర్తుంచుకోండి తల్లి.
ఇక మంత్రం యొక్క విశిష్టను తెలుసుకోబోయే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది SaiBaba భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలా చేయడం ద్వారా మీరు పది మందికి హెల్ప్ చేసిన వారవుతారు. అలాగే ఎవరైతే కొత్తగా మన SaiBaba Words ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaiBaba Words ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మంత్రం యొక్క విశిష్టతను తెలుసుకుందాం. ఈ మంత్రానికి ఉన్న శక్తి సామాన్యమైనది కాదు తల్లి. ఇది ఎంతోమంది ఋషులు, మునులు తమ తపస్సు ద్వారా మనకు అందించిన గొప్ప వరం. నిరుత్సాహంతో ఉన్నవారికి ఇది ఒక సంజీవని లాంటిది అని చెప్పవచ్చు. ఎవరైతే ఈ మంత్రాన్ని శ్రద్ధగా వింటారో వారిలో తెలియని ఒక నూతన ఉత్తేజం కలుగుతుంది. ఈ మంత్రం మీ మెదడులోని నరాలను ఉత్తేజపరిచి మీలో ఉన్న భయాన్ని, ఆందోళనను పూర్తిగా తొలగిస్తుంది. ఉద్యోగ వేటలో ఉన్నప్పుడు మనకు తెలియకుండానే మనలో న్యూన్యత భావం ఏర్పడుతుంది. దానిని ఈ మంత్రం పటాపంచలు చేస్తుంది. శబ్ద తరంగాలకు మన తలరాతను మార్చే శక్తి ఉందని మన వేదాలు ఘోషిస్తున్నాయి. కాబట్టి ఈ మంత్రాన్ని ఏదో వింటున్నాంలే, ఏమో చదువుతున్నాంలే అని కాకుండా శ్రద్ధగా చదవండి. ఇది నా జీవితాన్ని మార్చే సాధనం అని భావించి వినండి. ఇప్పుడు ఆ మంత్రం ఏమిటో తెలుసుకుందాం తల్లి. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీ సాయి కర్మ ఫలదాయకాయ నమః. ఓం శ్రీ సాయి కర్మ ఫలదాయకాయ నమః. ఓం శ్రీ సాయి కర్మ ఫలదాయకాయ నమః అని ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి తల్లి. ఇప్పుడు మనం ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఎందుకు జపించాలి లేదా ఎందుకు వినాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. మన సనాతన ధర్మంలో నూట ఎనిమిది అనే సంఖ్యకు ఎంతో పవిత్రమైన స్థానం ఉంది. మన సౌర కుటుంబంలోని గ్రహాల కదలికలకు, మన శరీరంలోని నాడులకు ఈ సంఖ్యతో అవినాభావ సంబంధం ఉంది. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు వినడం లేదా జపించడం వల్ల మనసు ఏకాగ్రతను సంతరించుకుంటుంది. ఇది ఒక రకమైన ధ్యానం లాంటిది. దీనివల్ల మీ మనసులోని అనవసరమైన ఆలోచనలు తొలగిపోయి మీ లక్ష్యం వైపు మాత్రమే దృష్టి సారించేలా చేస్తుంది. ఎప్పుడైతే మనం ఒక శబ్దాన్ని నిర్దిష్ట సంఖ్యలో ఆవర్తం చేస్తామో అప్పుడు అది మన అంతరాత్మలో బలంగా నాటుకుపోతుంది.
ఆ దైవిక శక్తి మీ చుట్టూ ఒక రక్షణ కవచంలా ఏర్పడుతుంది. మీకు విజయాన్ని చేకూర్చడంలో సహాయపడుతుంది. అందుకే మధ్యలో ఆపకుండా పూర్తిగా నియమంతో నూట ఎనిమిది సార్లు వినడం అలవాటు చేసుకోండి లేదా జపించండి. ఇక వినేటప్పుడు పాటించాల్సిన నియమాలను తెలుసుకుందాం. ఈ మంత్రాన్ని వినడానికి పెద్దగా కఠినమైన నియమాలు ఏమీ లేవు. కానీ మనసు స్వచ్ఛంగా ఉండటం చాలా ముఖ్యం. ఉదయం నిద్ర లేవగానే లేదా సాయంత్రం ప్రశాంతంగా ఉన్న సమయంలో దీనిని వినడం లేదా జపించడం మంచిది. స్నానం ఆచరించి శుభ్రమైన వస్త్రాలు ధరించి దేవుని గదిలో లేదా ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చొని కళ్ళు మూసుకొని వినడం లేదా జపించడం మంచిది. మీ చేతులలో ఉన్న ఎలక్ట్రానిక్ డివైజెస్ని పక్కన పెట్టి బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా కేవలం ఆ శబ్దం పైన ధ్యాస పెట్టండి. వింటున్నంతసేపు లేక జపించినంతసేపు మీ ఇష్ట దైవాన్ని మనసులో తలుచుకుంటూ మీకు కావాల్సిన ఉద్యోగం ఆల్రెడీ వచ్చేసినట్లుగా భావించండి. ఇటువంటి భావన మీలో సానుకూల దృక్పథాన్ని పెంచి మీ కోరికను విశ్వం త్వరగా నెరవేర్చేలా చేస్తుంది. ఇక అడ్డంకులు మరియు నరదృష్టి తొలగింపు. చాలామందికి ఇంటర్వ్యూల వరకు వెళ్ళడం, అక్కడ అంత బాగానే చేసినా కూడా ఫలితం రాకపోవడం జరుగుతూ ఉంటుంది. దీనికి కారణం మనపై ఉండే ఇతరుల చెడు చూపు లేదా నరదృష్టి కూడా కావచ్చు. నరుని కంటికి నల్లరాయి కూడా పగులుతుంది అని పెద్దలు అంటారు. అంటే అసూయ పడేవారు చూపు అంత ప్రమాదకరం. ఈ శక్తివంతమైన మంత్రం అటువంటి చెడు ప్రభావాలను పూర్తిగా నాశనం చేస్తుంది. మీ ఎదుగుదలను అడ్డుకునే గ్రహ దోషాలను, శత్రువుల బాధలను ఇది నివారిస్తుంది. మీ ప్రయత్నాలకు అడ్డుగా నిలిచే ప్రతికూల శక్తులను పారద్రోలి మీకు రాజమార్గం సుగమం చేస్తుంది. కాబట్టి ఎటువంటి భయం లేకుండా ధైర్యంగా మీ ప్రయత్నాలు మీరు కొనసాగించడానికి ఈ మంత్రం మీకు రక్షగా నిలుస్తుంది తల్లి. ఫలితం కోసం ఎంతకాలం చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఏ పనైనా ఒక్క రోజులో జరగదు. దానికి కొంత సమయం మరియు ఓర్పు అవసరం. ఈ మంత్రాన్ని కనీసం ఒక మండలం రోజులు అంటే నలభై ఒక్క రోజుల పాటు వినడం లేదా జపించడం శుభప్రదం. అయితే కొంతమందికి వారి భక్తిని బట్టి, శ్రద్ధను బట్టి చాలా త్వరగా అంటే కొద్ది రోజుల్లోనే శుభవార్త వినే అవకాశం ఉంటుంది. ప్రతిరోజు క్రమం తప్పకుండా వినడం వల్ల లేదా జపించడం వల్ల మీ సంకల్పం మరింత బలపడుతుంది. మధ్యలో విరామం ఇవ్వకుండా సాధన చేయడం వల్ల మంత్రసిద్ధి కలుగుతుంది. మీకు ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా ఈ మంత్రాన్ని జపించడం కొనసాగించవచ్చు. ఎందుకంటే ఇది మీ వృత్తి జీవితంలో కూడా ఉన్నత స్థానాలకు ఎదగడానికి దోహదపడుతుంది. ఓర్పుతో చేసే ఏ పని అయినా తప్పక సత్ఫలిస్తుంది తల్లి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది SaiBaba భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. అలాగే ముఖ్యంగా ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ వీడియోని షేర్ చేసి ఈ మంత్రాన్ని తెలియచేయండి. మీరు ఒకరికి హెల్ప్ చేసిన వారవుతారు. అలాగే ఎవరైతే కొత్తగా మన SaiBaba Words ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaiBaba Words ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే SaiBaba గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.